ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న Vande Mataram Youth Front ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Vande Mataram. యువత మెచ్చిన పాట శీర్షికలో ఈరోజు మనం pilla zamindar సినిమాలోని తలబడి కలబడి నిలబడు అనే పాట గురించి తెలుసుకుందామా? యువతకి గొప్ప స్ఫూర్తినివ్వగల పాటలలో ఈ పాట ఖచ్చితంగా ఉంటుంది. ఈ పాటని రాసింది కృష్ణ చైతన్య గారు. సినిమా కోసం ఈ పాట పాడింది శంకర్ మహాదేవన్ గారు. ఈ వీడియోలో మన కోసం పాడింది శ్రీనాథ్ తిరుమల గారు.
నిన్నా నా నానే నానే నిన్నా నా నానే నానే నిన్నా నా నానే నా నిన్నా నానే నానా నిన్నా నా నానే నానే నిన్నా నా నానే నానే నిన్నా నా నానే నా నిన్నా నానే నానా. తలబడి కలబడి నిలబడు, పోరాడే యోధుడు జడవడు. తలబడి కలబడి నిలబడు, పోరాడే యోధుడు జడవడు. సంకల్పం నీకుంటే ఓటమికైనా వణుకేరా. బుడి బుడి అడుగులు తడబడి అడుగడుగున నీవే నిలబడి ఎదురీదాలి లక్ష్యం వైపు ఎంతో పాటుపడి. వెలుగంటూ రాదు అంటే సూర్యుడైనా లోకువరా, నిశిరాతిరి కమ్ముకుంటే వెన్నెల చిన్నబోయెనురా. నీ శక్తేదో తెలిసిందంటే నీకింకా తిరుగేది. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మల్లే, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మల్లే, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి.
పిడికిలినే బిగించి చూడు, అవకాశం నీకున్న తోడు, అసాధ్యమే తలొంచుకుంటూ క్షమించు అనేదా. రేపుందని లోకాన్ని నమ్మి అలసటతో ఆగదు భూమి, గిరాగిరా తిరగేస్తుంది క్రమంగా మహస్థిరంగా. ప్రతి కళ నిజమవుతుంది ప్రయత్నమే ఉంటే, ప్రతి కవే నువ్వవుతావు ప్రవర్తనే ఉంటే. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మల్లే, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మల్లే, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. జీవితమే ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి, మళ్ళీ మళ్ళీ మోయగలవా కలల్నీ కీర్తిని. గమ్యం నీ ఊహల జననం, శోధనలో సాగేది గమనం, ప్రయాణమే ప్రాణం కాదా గెలుపుకి ప్రతి మలుపుకి. ప్రతిరోజు ఉగాది కాదా ఉషస్సు నీవైతే, ప్రభంజనం సృష్టిస్తావు ప్రతిభే చూపిస్తే. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మల్లే, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. ప్రకాశంలో సూర్యుడల్లే ప్రశాంతంగా చంద్రుడి మల్లే, వికాసంలో విద్యార్థుల్లే అలా అలా ఎదగాలి. నిన్నా నానా నానే నానే, నిన్నా నానా నానే నానే, నిన్నా నానా నానే నా, నిన్నా నానే నానా, నిన్నా నానా నానే నానే, నిన్నా నానే నానే నానే, నిన్నా నానా నానే నా, నిన్నా నానే నానా.
ఏ విధంగా అయితే పోరాటం చేసే ఒక యోధుడు భయపడకుండా యుద్ధం చేస్తాడో, అదేవిధంగా మనం జీవితంలో పోరాటం చేసి ఎన్నో సమస్యలను ఎదుర్కొని ధైర్యంగా నిలబడాలని రచయిత చెబుతున్నారు. మనకు ఎదురయ్యే సవాళ్లను మనల్ని అభివృద్ధి చేసే మెట్లగా మలుచుకోవాలి. మనలో దృఢ సంకల్పం ఉంటే ఓటమికైనా వణుకు పుట్టదా అని రచయిత గారు ఒక అమోఘమైన పదప్రయోగం చేశారు. ఆయన అంటున్నది నిజమే కదా. సంకల్ప శక్తి అనేది లక్ష్య సాధనకు పునాది. మన లక్ష్య సాధనలో వైఫల్యాలు ఎదురవడం సహజం. అపజయాలు అనేవి మనం నేర్చుకుంటున్నామనే విషయానికి సంకేతం. ఈ మొత్తం ప్రయాణంలో ఎవరికి వారే తోడుగా నిలుస్తాం. మనం పూర్తిగా మన స్వశక్తి మీదే ఆధారపడాలి. ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని ధీటుగా అధిగమించి ఎంతగానో కష్టపడి మన లక్ష్యం వైపు ఎదురీదాలని లిరిసిస్ట్ మనల్ని సూచిస్తున్నారు.
ఇక్కడ కృష్ణ చైతన్య గారు ఏమంటున్నారంటే, వెలుగుని గనక అందజేయలేకపోతే సూర్యుడికైనా విలువ ఉండదు. చీకటి కమ్ముకున్నప్పుడు వెన్నెల కూడా చిన్నబోతుంది. మనం మన సత్తువ ఏంటో తెలుసుకోలేకపోతే అజ్ఞానాంధకారంలో ఉన్నట్లే అర్థమని రచయిత ఉద్దేశం. ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. మనలో ప్రతి ఒక్కరిలో ఏదో ఒక ప్రతిభ ఉంటుంది. మనలో ఉన్న సామర్థ్యాన్ని వెలికి తీసి మనకు మన అనంతమైన అంతర్గత శక్తి గురించి తెలిస్తే ఇక మనకు తిరుగుండదు. మన జీవితం సార్థకం అవుతుందనేది కృష్ణ చైతన్య గారి అభిప్రాయం. ఇది నూటికి నూరు పాళ్ళు వాస్తవమే కదా. ప్రకాశిస్తున్న సూర్యుడిలాగా, ప్రశాంతంగా ఉండే చంద్రుడిలాగా, వికాసంలో ఉన్న విద్యార్థిలాగా అంచెలంచెలుగా ఎదగాలని రచయిత మనకు చెప్తున్నారు. అవకాశం అనేది మనకున్న తోడు. ఆ అవకాశాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకుని మనం గమ్యం చేరేంత వరకు విశ్రమించకుండా కృషి చేస్తూనే ఉంటే అసాధ్యం తలొంచుకుని మనల్ని క్షమాపణ కోరదా అని ఇక్కడ కృష్ణ చైతన్య గారు ఎంత అద్భుతంగా చెప్పారు. అంటే మనలో ఎనలేని సంకల్ప శక్తి ఉండి బాగా కష్టపడే తత్వం ఉంటే అసాధ్యం కూడా సుసాధ్యం అవుతుంది, అంతే కదా. రేపు ఉంది కదా అని లోకాన్ని నమ్మి భూమి అలసటతో తిరగడం మానదు కదా. ఏమాత్రం ఆగకుండా క్రమంగా స్థిరంగా తిరుగుతూనే ఉంటుంది. అలానే మనం కూడా మన లక్ష్యాన్ని చేరే ప్రయాణంలో విరమించకుండా శ్రమిస్తూనే ఉండాలని లిరిసిస్ట్ మనకు చెప్పాలనుకుంటున్నారు. మనం మన పనులను ఒక ప్రణాళిక ప్రకారం అనుకున్న విధంగా అస్సలు వాయిదా వేయకుండా సమయానికి పూర్తి చేసేయాలి. మనం గమ్యం చేరేంత వరకు బద్ధకం అనే మాటకు తావివ్వకూడదు. మనం ఎంతగానో ప్రయత్నిస్తే మన కల తప్పకుండా నెరవేరుతుందని రచయిత స్పష్టంగా తెలియజేస్తున్నారు. అపారమైన కృషి ఉంటే ఏ కలైనా సాకారం అవుతుంది. అందుకనే కష్టే ఫలి అంటారు. మనం లక్ష్యాన్ని చేరుకునే ప్రక్రియలో మన సంకల్పం మరియు ప్రయత్నంతో పాటు మన విలువలు కూడా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మనలో ఉన్న ప్రతిభ ఎంత ముఖ్యమో మన ప్రవర్తన అంతకంటే ముఖ్యమైనది. మంచి అలవాట్ల నిర్మాణం మన గెలుపుకు ఎంతో ఆవశ్యకం. మనం సద్గుణాలను అలవర్చుకుని సత్ప్రవర్తనతో నడుచుకుంటే మన విజయానికి నిజమైన విలువ చేకూరుతుంది. మన మంచి ప్రవర్తన వల్ల మనం ఎందరికో ఆదర్శప్రాయంగా నిలుస్తామని కృష్ణ చైతన్య గారు గొప్పగా చెప్పారు. ఈ మాటలను మనం పూర్తిగా అంగీకరించాల్సిందే. ఆహా, ఎంత స్ఫూర్తిదాయకమైన మాటలు కదా. జీవితం అనేది ఒక చిన్న మజిలీ. ప్రతి ఒక్కరూ ఏదో ఒక రోజు ఈ లోకాన్ని వదిలి వెళ్లాల్సిందే. మనం బ్రతికున్నంత కాలంలోనే ఏవైనా కలల్ని నెరవేర్చుకోగలం మరియు కీర్తిని సంపాదించుకోగలమని రచయిత గారు మన జీవిత సత్యాన్ని తత్వంతో జోడించి మన హృదయాలను స్పృశించే విధంగా ఆయన కలంతో గొప్పగా చెప్తున్నారు.
మన జీవితం అనేది మనకు భగవంతుడిచ్చిన ఒక అద్భుతమైన వరం. జీవితం ఎంతో అమూల్యమైనది. జీవితం అనేటువంటి గొప్ప అవకాశం మళ్ళీ మళ్ళీ మనకు వస్తుందా? మన జీవితం గడుస్తున్న కొద్దీ తరిగిపోతూ ఉంటుంది. కాబట్టి దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టు మనం ఈ జన్మను పొందడమే ఒక మహాభాగ్యంగా భావించి మనం ఉన్నంత కాలంలోనే ఒక మంచి లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్యాన్ని ఛేదించి మనకంటూ ఒక మంచి గుర్తింపు తెచ్చుకుని ఉన్నత శిఖరాలను చేరుకోవాలి. మన జీవితపు లక్ష్యం మన జీవితం యొక్క నాణ్యతను నిర్ణయిస్తుంది. నిస్వార్థంగా ఉంటూ మానవాళి మెరుగుదల కోసం సహకరించాలి. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, మన జీవన పయనంలో మనకు తోడ్పడిన వారికి మరియు మన జన్మభూమి అందజేసిన మేలు మరవకుండా వారి రుణం తీర్చుకునే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. మన పెద్దలు బోధించే విధంగా మన జీవిత పరమార్థం ఏంటో కనుగొని ఆ వైపుగా మన అడుగులు సాగాలి. ఎంత ప్రభావవంతమైన మాటలు కదా! కృష్ణ చైతన్య గారి సాహిత్యం ఎంతో లోతైన భావంతో కూడుకుని ఉంది. మన గమ్యం అనేది మనమే నిర్ణయించుకుంటాం. ఆ గమ్యం దిశగా మన ప్రయాణం సాగుతుంది. ఆ ప్రయాణమే మనల్ని గెలుపుకు చేరువ చేస్తుంది. ఆ పయనమే మనకు ఎన్నో విషయాలను నేర్పిస్తుంది. ఈ ప్రయాణంలో ఎదురయ్యే ఒడిదుడుకులే మనల్ని శక్తివంతులుగా తయారు చేస్తాయి. మన బలమేంటో మనకు తెలియజేస్తాయి. ఈ మజిలీలోనే మనం ఒక సామాన్య వ్యక్తి నుంచి ఒక గొప్ప మనిషిగా ఎదుగుతాం. అందుకనే ఏమో మన గమ్యం మాత్రమే కాదు, ఆ గమ్యం చేరుకునే మార్గం కూడా కీలకమైనదని అంటారు. సామాన్యతకు వీడ్కోలు పలికి శ్రేష్టతను మనలోకి స్వాగతించే ఆస్కారాన్ని మన గమ్యం మనకు కల్పిస్తుంది. అవునా? మనమే ఒక జ్ఞానజ్యోతి అనే వెలుగులా ఉంటే ప్రతిరోజు ఉగాదిలా ఉండదా అని రచయిత అంటున్నారు. మన ప్రతిభ ఏంటో మనం తెలుసుకుని దానిని చూపిస్తే మనం ప్రభంజనం సృష్టించగలం అనేది రచయిత గారి భావన. ఈ ప్రపంచంలో జరిగిన ప్రతి ఒక్క ఆవిష్కరణ దాని వెనుకున్న వారి సామర్థ్యం మరియు నైపుణ్యం వల్లనే సాధ్యమైంది. ప్రతి ఒక్కరికి వారిలో ఉన్న ప్రతిభే పురోగతి వైపు నడిపించే ప్రధాన బలం. ఏమంటారు మిత్రులారా? ఈ పాట విని మనం ఎంతో స్ఫూర్తిని పొందాం కదా. ఈ పాటలోని ప్రతి మాట మనల్ని ప్రభావితం చేసింది కదా. కృష్ణ చైతన్య గారి కలం నుంచి వెలువడిన ప్రతి మాటను మనం మన దృష్టిలో ఉంచుకోవాలి. ఆయన సాహిత్యం మనల్ని ఎంతో ఆలోచింపజేస్తుంది. మన లక్ష్య సాధనకు ఈ పాట తోడ్పడుతుంది. మనం కష్టకాలంలో ఉన్నప్పుడు ఈ పాట వింటే మనకు ఒక తెలియని ఉత్సాహం కలుగుతుంది. జీవితం విసిరే సవాళ్లను ఎదుర్కొంటున్న సమయంలో ఇటువంటి పాటలు మనకు ఉత్తేజాన్ని కలిగిస్తాయి. మన సమస్య భారాన్ని కాస్త తగ్గిస్తాయి. ఈ పాటలోని సాహిత్య విశ్లేషణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ స్నేహితులకు ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఈ పాట మరియు సాహిత్య విశ్లేషణ విన్నాక మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Vande Mataram.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.